ఎంపీ క్యాండిడేట్లు ఖర్చు పెట్టారు ఎక్కువగా. అట్లా ఇప్పుడు కేశినేని చిన్ని గొడవైనా, లేకపోతే ఇంకొకళ్ళదైనా, పాప సీఎం రమేష్ గొడవైనా, ఇలా అన్నీ అయ్యే.
హ్మ్. హ్మ్. అదే కొలికపూడిగా. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎంపీ క్యాండిడేట్లు డబ్బులు పెట్టుకున్నారు, ఎమ్మెల్యే క్యాండిడేట్లు డబ్బులు ఉన్నోళ్ళు వాళ్ళు పెట్టుకున్నారు, అక్కడ ఎంపీ క్యాండిడేట్లు సేఫ్.
హ్మ్. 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 హ్మ్.
ఇట్లాగే జరిగింది ఇక్కడ. ఇప్పుడు మరి అంత డబ్బులు ఖర్చు పెట్టాక ఓ 10-15 కోట్లు వాళ్ళు రికవరీ ఆశిస్తారు కదా, ఏడు నుంచి వస్తాయి?
హ్మ్. హ్మ్. సార్, మామూలుగా మాట్లాడుకుంటే ఇప్పుడు మీరు చెప్పింది ఇదంతా రాజకీయ పార్టీల్లో సరా మామూలుగా జరిగేదే కాదా? దీన్ని ప్రత్యేకంగా భూతద్దంలో చూడాల్సిన అవసరం ఉందా?
ఇదివరకు ఇంత లేదండి, ఇప్పుడు పెరిగింది అది.
హ్మ్. హుహు. హ్మ్.
ఇదివరకు ఇంత డబ్బులు ఎవరు పెట్టుకునేవాళ్ళు? కోటో, 2 కోట్లు, 3 కోట్లు.
హ్మ్. అంటే ఎంపీగా పోటీ చేసే వాళ్ళు ఆర్థికంగా ఉన్న వాళ్ళే, రాజ్యసభకి వెళ్ళే వాళ్ళు కూడా ఆర్థికంగా ఉన్న వాళ్ళైతేనే ఎలిజిబిలిటీ. అలాంటి వాళ్ళనే పార్టీ తీసుకుంటది.
అంటే అది గత 20 ఏళ్ల నుంచి క్రమక్రమంగా మారుతా వచ్చి ఇప్పుడు పీక్ స్టేజ్కి వచ్చింది, డిజాస్టర్ స్టేజ్కి వచ్చింది. ఇప్పుడు నాకు బాగా గుర్తు, అతని పేరేంటి, కోట శ్రీనివాసరావు విజయవాడ ఎమ్మెల్యే కంటెస్ట్ చేసినప్పుడు నేను దగ్గర నుండి అబ్జర్వ్ చేసేప్పుడు, శ్రీగేబుల్ నుంచి నేను చేశాను అప్పుడు కవరేజీ.
హ్మ్. హ్మ్. బీజేపీ నుంచా? హ్మ్. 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 హ్మ్.
ఆయన ఎవరు, ఐలాపురం వెంకయ్య, ఆయన మీద ప్రత్యర్థి, ఐలాపురం హోటల్ ఓనర్.
హ్మ్. హ్మ్.
ఆయన 1.5 కోటి ఖర్చు పెట్టాడు ఆ రోజుల్లో, అదే హైయెస్ట్. ఇవాళ రోజున 25 కోట్లు లెక్క అవుతుంది, అప్పుడు 1.5 కోటి అంటే.
హ్మ్. హ్మ్.
ఈయన ఎంత ఖర్చు పెట్టాడు తెలుసా? 22 లక్షలు ఖర్చు పెట్టాడు కోట శ్రీనివాసరావు, గెలిచేశాడు ఈయన.
హ్మ్. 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 హ్మ్.
అది ఈ కాన్ఫిడెన్స్ బేసిస్ డిఫరెన్స్ ఉంటుంది అక్కడ.
హ్మ్.
ఇక్కడ డబ్బులు ఖర్చు పెట్టారంటే మరి వైసీపీ వాడు కూడా ఖర్చు పెట్టి ఓడిపోయాడు కదా లెక్కనైతే బేసిక్గా.
అవును. హ్మ్.
కానీ ఖర్చు పెట్టకుండా ఉంటే గ్యారంటీ వాడుతున్నారు, అది కూడా సమస్య.
హ్మ్. ఓకే.